ప‌ల‌మ‌నేరు ఎమ్మెల్యే ఎన్ వెంకటేగౌడ్ చేసిన వ్యాఖ్యలు అతని విజ్ఞతకే వదిలేస్తున్నానని మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా ప‌ల‌మ‌నేరు నియోజకవర్గం వీకోట మండలం కర్పపల్లి గ్రామంలో ఆయన మాట్లాడారు. చదువుకున్న వారికి చెప్పొచ్చు, చదువులేని వారికి చెప్పొచ్చు, రెండింటికి కాని వారికి ఏం చెప్పాలని ఆయన అన్నారు. అలాగే నియోజకవర్గానికి గత ప్రభుత్వంలో మంజూరైన పనులను ఎందుకు ఆపేశావు? ప్రజల సొమ్ము తినేది నువ్వా నేనా? నేను చేసిన పనులపై తప్పుడు ప్రచారం చేస్తే నిలదీస్తున్నానని ఎమ్మెల్యేకి మాజీ మంత్రి సవాల్ చేశారు. దొంగ ఎవరనేది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసునని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో వీకోట టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరు కోట్ల పదహైదు లక్షలు బీసీ బాలికలకు సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చా. ఈరోజు దాకా దాన్ని ఏం కంప్లీట్ చేసినావు? ల్యాండ్ ఇచ్చినా డబ్బు ఇచ్చినా ఈరోజు దాకా దాన్ని మూలపడేసినావు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ బిల్డింగ్స్ ముందే తెచ్చా బాబు ఎనిమిది కోట్లు, ఈ రోజు కూడా దాని గురించి పక్కన పడేసినావు. మైనారిటీ రెసిడెన్షియల్ ఇంకా క్యాన్సిల్ కూడా కాలేదు, అట్లే ఉంది, శాంక్షన్ ఆర్డర్ కూడా అట్లే ఉంది వీకోటది. దానికి సంబంధించి ల్యాండ్ అలీనేషన్ కూడా అయిపోయింది, ల్యాండ్ కూడా ఇచ్చాం, డబ్బు ఇచ్చాం, దానిపైన అసలు ఈ రోజు దాకా ఏం చేయలే. డిగ్రీ కాలేజ్ ల్యాండ్ ఇచ్చినాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, దాన్ని అట్లే పడేసాం. రైతులకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ దానికి డబ్బులు ఇచ్చి ఈ ప్రభుత్వం డబ్బులు ఇచ్చేవాడు దానికి ఎందుకు డబ్బులు ఆపుతావు? మైనారిటీలకు సంబంధించినటువంటి షాదీ మహల్కు మూడు కోట్లు ఇచ్చా, అది అట్లే పడింది. అదేవిధంగా టౌన్ హాల్ ఊర్లో పలమనేరు మడిబొడ్లో టౌన్ హాల్ శాంక్షన్ చేశారు దాదాపు మూడు కోట్లతో, అది అట్లే పడింది, దానికి దాన్ని కూడా క్యాన్సిల్ చేసాం. అంబేద్కర్ భవన్లో బీకోట్లో ఒకటి ఉంది, పలమనేరులో రెండు ఉన్నాయి. కోటి రూపాయలు ఇక్కడ, అక్కడ కోటి రూపాయలు, ఇంకో కోటి రూపాయలు, మూడు కోట్లతో అవి పక్కన పడేసాం. కోర్టు బిల్డింగ్ ఈరోజు కూడా పేమెంట్లు లేకుండా కోర్టు బిల్డింగ్ బిల్డింగ్లు నడవడం లే. అదేవిధంగా B C Bhavan, treasury buildings, agriculture building ఇవన్నీ కూడా ఒక్కటి కూడా కంప్లీట్ చేసినటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా కైగల్కి సంబంధించినటువంటి రిజర్వాయర్ ఫౌండేషన్ కూడా వేసాం కదా, నీకు చిత్తశుద్ధి ఉంటే నీ ఊరు పక్కనే కదా, దాన్ని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు, ఎందుకు ఆపేసినావు దాన్ని? కౌండిన్య పైన చెక్ డ్యామ్స్ పదహైదు కోట్లు, దాన్ని ఏం చేసావు ఈరోజు దాకా? అంటే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు ఐదు కోట్లు క్యాన్సిల్ చేశారు ఈ నియోజకవర్గంలో, గ్రామాల్లో సీసీ రోడ్లు క్యాన్సిలేషన్ జీవోలు కూడా ఉన్నాయి నా దగ్గర, అన్ని కాపీలు మీకు ఇస్తా ప్రెస్కి.
శాంక్షన్ కాపీలు ఉన్నాయి, మీరు క్యాన్సిల్ చేసినా కూడా ఉన్నాయి, క్యాన్సిలేషన్ కూడా ఉన్నాయి. ఇవి దీన్ని ఈఏపీ రోడ్లు ఏ ఊరికి పోయినా ఇది అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందువల్ల పనులు జరగలేదని నువ్వు చెప్పి, ఏ ఊరికి నిన్న పోయింది కూడా అదే చెప్పింది, అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందుకని పనులు జరగలేదని చెప్పి. నేను తింటానా నువ్వు తింటా ఉండవా? తమరు తినేసి బట్టగాల్చి మొగానేసేటువంటి కార్యక్రమం చేస్తూ రా తెలుసుకుందామంట. ఏం తెలుసుకునేది నీతో? ఎవరన్నా ఊర్లో పిల్లోడు చదువుకున్నాడు ఉంటే వాడికి చెప్తా, లేదా చదువులేని కన్నా చెప్తా. నీకెట్లా అని చెప్పేది? నీకు ఎట్లా అర్థమవుతుంది? నీకు చెప్పడానికి ఏది అర్థం కాదే. ఇంత క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా నీకు అర్థం కాకపోతే ఏం చేయాలి నేను? లేదా నీ ఆఫీసర్లన్నా ఆడికి పిలిచి మాట్లాడిపించాలా? ఆ ఊర్లో డయాస్ పైన ఎందుకు మాట్లాడుతున్నా నేను? నువ్వు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తే నీ పార్టీ నాయకులు చేతగాక చేయలేక నేను చేసిన పనులు నాదీనంటే అప్పుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు జగమర్ల ఎస్టీ కాలనీకి ఏడు కోట్లతో రోడ్డు వేసినా ఎవరు వేసినా? నువ్వు వేసినావా? అది కూడా నువ్వు చెప్పి వేసిన దానికే కదా నేను మళ్ళా అక్కడ మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు, రోడ్లు ఇవన్నీ కూడా అసలు కనీసం ఈ నియోజకవర్గంలో నేను ఇది తెచ్చాను అని చెప్పుకునేది ఒకటైనా ఉందా? నాడు నేడు పనులు ఇప్పుడు ఆ జౌనుపల్లిలో మీరు పోయి చూడండి, ముందుండి కాంపౌండ్ వాళ్ళు తోసేసినారు. ఎందుకు తోయాలా? ఆ మట్టి అంతా లోడ్ ఎత్తుకొని పోయి తోలుకొని అమ్ముకున్నారు. అంటే మీరు చేసే కార్యక్రమాలు ఏమన్నా ప్రశ్నిస్తే టైము డేట్ చెప్తావా? టైము డేట్ చెప్తే బెదిరిస్తారా? అంటే పిలిచి టైము డేట్ చెప్తే చిన్నగా పోలీసు వాళ్ళకి చెప్పి తప్పుడు కేసులు పెట్టించేది, వీళ్ళ మీద పెట్టిస్తుంది. సంబంధం లేని వాళ్ళ మీద పెట్టించలా త్రీ not seven కేసులు. వీళ్ళు పక్కనే కూర్చొని ఉంటారు కదా, వీళ్ళు పుంగనూరులో లేకపోయినా పుంగనూరులో ఉన్నట్టు కేసులు పెట్టించి ఇప్పుడు రా అంటే మన ఇద్దరు వాడు కూర్చుంటే మళ్ళా మా మీద కేసులు పెట్టించి ఎట్లన్నా చేసి లోపలేసేసి గెలుస్తామనే. అందులో ఒకసారి ఎమ్మెల్యే అయితేనే నువ్వు అన్ని ప్రగల్భాలు ఒకసారి ఓడిపోయింది వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నేను ఒప్పుకుంటున్నా కదా, నీ దగ్గరే ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో నా ఓటమిని అంగీకరించిన. నిన్ను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను నేను ఓడిపోయినానని చెప్తా ఉన్నా కదా. దానికి ముందు ఎన్నిసార్లు గెలిచినా? ఇది గాల్లో గెలిచినావు నువ్వు. నేను రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల పద్నాలుగు మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో గెలిచిన. నేను కొత్త శాసనసభ్యుడేం కాదు కదా, నేను ప్రతిపక్షంలో కూడా ఉండి నిలబడి గెలిచినోడే కదా, గెలిచినోడే. నీ మాదిరి గాలికి వచ్చి గాలికి వెళ్ళిపోయేవాడు కాదు కదా. ఏప్రిల్ తర్వాత తమ రాడు ఉంటారో తెలుస్తుంది తెలుస్తుందా? ఇప్పుడు ఊర్లో ఉంచుతా ఉన్నారంట. పొద్దున ఒక ఆమె కరుపల్లో కరుపల్లో కాదు పాపేపల్లి, నేను ఆ దోమను పోతా ఆపిన. ఊరికి నాకు అసలు విషయం కూడా తెలియదు. తెలుస్తుందా? ఇప్పుడు ఊర్లో ఉంచుతా ఉన్నారంట. పొద్దున ఒక ఆమె కరుపల్లో కరుపల్లో కాదు పాపేపల్లి, నేను ఆ దోమను పోతా ఆపిన. ఊరికి నాకు అసలు విషయం కూడా తెలియదు. ఎత్తుకునింది భారతం.
లేఅవుట్ సైట్ల గురించి మాట్లాడండి.
అంటే ఎంత పరిస్థితి తమరిదుందో, ఎన్ని చోట్ల ఎవరిని ఉంచుతా ఉన్నారో ఊరు లేకపోతే తెలుస్తుంది. ఎవరు క్యారెక్టర్ ఏందో, ఎవరు ఏందో, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినాడో అనేది తెలుస్తుంది. గ్రామాలు లేకపోయినప్పుడు గ్రామస్తులకు చెప్తా ఉండా, ఆ ఊర్లో అక్కడే ఉంటాను, మీకు ఎవరికైనా అనుమానాలు ఉంటే రమ్మని చెప్తా ఉండా, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానంటా ఉండా. నీ దగ్గర ఏమన్నా ఉంటే ఎత్తుకో ఇయ్యే, లేదా ఈ సోషల్ మీడియాలో పెట్టు, నా దగ్గర ఇది ఉంది, నేను ఈ కాపీ శాంక్షన్ తెచ్చినా నేను ఓకే ఒప్పుకుంటా. ఇప్పుడు నువ్వు తెచ్చినావు కదా, తెచ్చింటే ఏదో నా జీవో కాపీ చూడు, నేను నా లెటర్ ఇది, నేను వెంకటయ్య గౌడ్ గారు, నేను శాసనసభ్యుడిని పలమనేరుకు, ఇదో నా లెటర్ ముఖ్యమంత్రికి రాసిన, నా లెటర్ పైన ఈ శాంక్షన్ వచ్చింది, ఇట్లా ఈ ఈ జీవో ద్వారా ఈ రోడ్లు నేను శాంక్షన్ చేసి ఇచ్చిన, ఇది నాది చెప్పు, నేను ఒప్పుకుంటా. నేను ఒప్పుకోనా? నాకు తెలుసు కదా. ఏమీ లేకుండా నా బట్టకాల్చి మొగానేసేసి అందరినీ బెదిరించి రా తెలుస్తా రా తెలుస్తానంటే మీసాలు పెరుగుతాయి. నాకు మీసాలు పెరుగుతాయి, మా ఇంట్లో మా నాయనకి మీసాలు ఉన్నాయి, నాకు మీసాలు ఉన్నాయి. నీకు లేకపోతే నేనేం చేసేది? పెరిగేవాడికి పెరుగుతాయి, పెరగనోడికి పెరగవు, దానికి నేను బాధ్యత? మీసాలు చెప్తా ఉంటే మాకు అలవాటు ముందు నుంచి ఏం చేసేది? మీసాలు ఉంటే అప్పుడు చెప్ప అట్లా అట్లా పెట్టరా, ఎవరన్నా చేయి పెట్టరా అంటే మీసాల మీద కూడా చేయి పెట్టుకొని తమరు ఉన్నారు శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో భయపడి భయపడి అణిగి బతకాలనా మేము? ఇది ఎక్కడ విడ్డూరమని నాకు అర్థమే కావడం లే. అసలు ఏం మాట్లాడతారు, ఏమి అసలు తమరి గురించి ఏమనుకుంటా ఉన్నారు, అసలు తమరి గురించి తమరేమనుకుంటా ఉన్నారు కాదు మాకు అర్థం కావడం లే. తమ రాజకీయ చరిత్ర ఏందో, గతంలో తమరు ఎక్కడెక్కడి నుంచి రాజకీయ చరిత్ర చేసినారు, తమరు కూడా ఇట్లా మాట్లాడితే ఎట్లా అంత చరిత్ర పెట్టుకొని ఉండేవాడా తమరు? ఎవరిని గురించి ఏం మాట్లాడతాం, ఎంత మాట్లాడాలా అనేది లేదా?
సంస్కృతి ఉండాలి కదా, అది లేకపోతే ఎవడేం చేస్తాడు? చేసేటివన్నీ అవే కదా. ఎవడిని కలపెట్టినా చెప్పడం ఊరలు లేకపోతే ఏడిపోయినా ఎవడు దొంగలిస్తా ఉండేది, ఎవడు ఏం పని చేస్తూ ఉండేది తెలీదా? ఇంకా చెప్తే ఇన్ని ఉన్నాయి, అవి ఎలక్షన్ దాకా పెట్టుకోవాలి కదా. ఇప్పటి నుంచి నేను ఎందుకు చెప్పేది, నేను ఎత్తి పెట్టుకోండా. తమరు అసలు టికెట్ తమరు తీసుకొని వస్తారు లేదు కూడా మాకు తెలియదు కదా, ఎందుకు ఇప్పుడు ఖర్చు పెట్టేది, వేస్ట్ కదా. ఇప్పుడు ఆయన పైన నేను ఎందుకు వేసేది? తమరు వస్తే అప్పుడు మాట్లాడచ్చు, నిజంగా వస్తాడు రాడు కూడా తెలియదు కదా, కన్ఫ్యూజన్ ఉంది. అది కూడా లేకుండా ముందు అదన్నా తెచ్చుకొని నా మీదకి వస్తే పర్వాలే, దాన్ని కూడా గ్యారెంటీ లేకుండా వచ్చి నోటుకు నోరు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎట్లా? నేను చెప్పేదల్లా ఒకటే, ఇవన్నీ పనిలే. నువ్వు తెచ్చినావు, ఏమి తెచ్చినావు? మెటీరియల్ కావాలి కదా. ఉత్త మాటలు రా తెలుసుకుందామంటే పోలీసు వాళ్ళు రానిస్తారు నిన్ను నన్ను? కూర్చొని పెడతారేంబా పోలీసు వాళ్ళు? రా అంటే నేను వస్తా, నాకేం ఇబ్బందిలే. నేనేం నీ అట్టటువంటి ఎంతమందిని చూసింటాను నేను తప్పు చిన్నప్పటి నుంచి. ఒకవేళ శాసనసభ్యుడు అయిపోతే మాత్రం ఎన్ని చూసింటా నేను చిన్నప్పటి నుంచి నా చరిత్రలో. దానికేం ప్రాబ్లంలే, నేనేం వస్తా, నువ్వు వాళ్ళని పిలుచుకొస్తావు కదా, పిలుచుకొస్తావు, మా వాళ్ళు ఊరికే ఉండరు. అదే పనిగా పెట్టి కేసు పెట్టి ఏమీ లేకనే కేసులు పెట్టినాయి. నేను వస్తే నన్ను పెడతారా? ఇప్పుడే తిరుగుతూ ఉండా, ఊర్లు తిరుక్కుంటా ఉండా నేను. ఈ నెట్లరా ఊర్లు తిరగనేకూడదు అనుకుంటే ఎట్లా? వచ్చి చూస్తే చెప్తుంది. మీ వాళ్ళు కూడా అడిగితే ఎవరినైనా మీ పార్టీ వాళ్ళని అడిగితే చెప్తారు ఎట్లుంది ఊర్లో అని. ఇంట్లోకి పట్టుకొని పోయి చెప్తా ఉంటారు నాకు తమరి విషయాలన్నీ. ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్ పెట్టు. నేను ఊర్లో
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.